హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే దోసకాయ చేపలు అయితే వండానండి. దోసకాయ చేపలు నేను ఎలా వండాను అన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అండి నేనైతే దోసకాయ ఇవ్వండి మెత్తళ్ళు అయితే వండుతున్నానండి. ఇవి మెత్తళ్ళు అంటారా గొరసలు అంటారా అన్నది అయితే నాకు తెలీదు. మామూలుగా చేపలు అంటారా, చేపలు అంటాను నేనైతే. ఇదిగోండి దోసకాయ చేపలు అయితే వండబోతున్నానండి చూడండి. అయిపోండి, అన్నం అయితే వంచేసాను. ఇదిగోండి చేపలు వేపుకోవడానికి అయితే నూనె పోసానండి. నూనె కాగాక చేపలు అయితే వేపుకుని పక్కకు తీసి కూర అయితే వండుతాను చూడండి. నేను చేపలు అయితే వేపుతున్నాను. ఇదిగోండి చేపలు అయితే వేసుకొని తీసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. ఈ కొద్ది ఫ్రై అయ్యాక అప్పుడు దోసకాయ ముక్కలు అయితే వేస్తాను. రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దోసకాయ ముక్కలు కూడా అయితే వేసేస్తాను. పిల్లలు అయితే టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు, ఇంకా అందుకని నేను ఇంకెలా పెట్టి తీస్తున్నాను అనమాట. ఇదిగోండి దోసకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినట్టు ఉన్నాయి, అదే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పసుపు కొద్దిగా, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ అయితే సరిపోద్ది. కాయ కూర కదండి, దోసకాయ కూర కదా, ఎక్కువ అవసరం లేదన్నమాట. ఒక స్పూన్ అయితే సరిపోద్ది కారం. అది చూసారా, ఒక్క స్పూన్ అయితే మనకైతే కారం అయితే సరిపోద్ది. దోసకాయ కూరలోని ఆనపకాయ కూరలోని మనం ఎక్కువ కారం వేసుకుంటే బాగోదన్నమాట.
ఇప్పుడు కొద్దిగా ఉడకడానికి అయితే అయ్యింది, కొన్ని వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఈ వాటర్తో కూర అనేది మనకి చక్కగా దగ్గరగా పడిపోద్ది, దగ్గర అయిపోద్ది అనమాట. చూసారా, కలర్ఫుల్గా చక్కగా కనపడుతుంది. ఇవన్నీ మనకైతే దోసకాయ కూర అయితే చక్కగా చూసారా దగ్గరగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో అయితే చేపలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి చేపలు అయితే వేసేస్తున్నాను. అదిగోండి చక్కగా మనకి దగ్గర కంటే కూర అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే దించేస్తున్నాను. నేను చూసారా ఎంత బాగుందో కూర అయితే. దోసకాయ చేపల కూర అయితే వండాను అనమాట, ఎండు చేపలు.
డాడీకి అమ్మిది ఆన్ చేస్తాను. చెప్పు, మొక్కజొన్న పొత్తు కాలుతున్నాడని కలిపిందా?
అయిపోయింది.
మధ్యలో కావాలంటే
మధ్యలో కాలం ఏం బాగలేదు.
బాగా
హాయ్.
చూసారండి, మా ఆయన గారు పొయ్యి దగ్గరుండి మొక్కజొన్న పొత్తు కాలుతున్నారండి. బావా ఏం చేస్తున్నావు
పొత్తుకాలు
చూపించు.
ఇదిగో.
ఒక పొత్తు అయితే కాల్చేశారండి.
పని చూడండి, ఇది బయట పని చూడండి.
ఒక పొత్తు అయితే కాల్చేసి పిల్లలకైతే చెరుకు ముక్క అయితే ఇచ్చారండి. అలా తింటున్నావేంటి పండు? ఈడేమో నోటితో కొరుక్కుని తింటున్నావు, నువ్వేమో ఏళ్ళతో గిల్లుకుని తింటున్నావు.
డాడీ రెండు బట్టలు వేసేయచ్చు కదా డాడీ.
బాగా కొంచెం పొయ్యమంటే బాగా పొయ్యమన్నట్లే. పొయ్యి దగ్గర కూర్చున్నావు కదా. ముద్రపొత్తా ముద్రపొత్తా నాకా? ఏది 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 ఏంటి ఇదే కాలిపోతుందా?
మన కాళ్ళు నువ్వు అలా పెట్టు.
బాగా కాలింది, బాగా ముద్రపొత్తు కదా, లేకపోతే పొత్తేనా అంటారా దీన్ని?
పొల్ల పట్టుకున్నానమ్మా.
మొక్కజొన్న పొత్తు.
అమ్మ పొల్ల పెట్టుకోవచ్చు కాలుకొని ఉంటుంది.
నువ్వు కూడా కనిపిస్తున్నావు ఇందులో.
గిన్నె పెట్టుకుని పెడదాం.
ఒలుచుకో అందులో,
అవును
ఒలుచుకోవచ్చుగా.
నాకు అది గట్టిగా ఉండే వస్తాయిలే చూసుకుంటా.
నాకైతే పొత్తు ఇచ్చారండి, పొత్తు ముక్క.
ఐస్ క్రీమ్ బాగుంది బాగుంది.
పొత్తు చాలా టేస్టీగా ఉంది.
నాగరాజ నాగరాజ.